విడనాడాలని ప్లాన్ చేస్తూ ప్లాన్ చేస్తూ అలాగా నిద్రపోయాడు. స్వప్నమందు ఇక దేవుడే పరిశుద్ధాత్మని యొక్క శక్తి ఆయనతో మాట్లాడుతుంది. ఏమని? యోసేపు, యోసేపు, నువ్వు విడనాడాలని చూస్తున్న మరియా పవిత్రురాలే, కన్యకే, ఆమె గర్భవతి అయినది ఎవరి ద్వారాగా అంటే నువ్వు అనుకున్నట్లుగా మనుషుల వల్ల కాదు, కానీ పరిశుద్ధాత్మని యొక్క ద్వారాగా సర్వోన్నతమైన శక్తి ఆమెని కమ్ముకునేను, ఆమె గర్భవతి అయింది. ఆమె ఉత్తమురాలే, ఆమె ఎవరిని ఎరగదు, కానీ ఇది దైవ కార్యము, ఇది దైవ కార్యము. మనుషులందరి పాపములను మోసుకొని పోవడానికి దేవుని గొర్రె పిల్లగా నీ ఇంట జన్మించాడు. ఒక మాటలో చెప్పాలంటే ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధాత్మ ద్వారాగానే మరియ గర్భమును ఆయన సమీపించాడు. ఏమండి, శూన్యములో సృష్టిని చేసిన వానికి సమస్తము సాధ్యమే కదా అని బాగానే చెప్తారు. కానీ యేసు ప్రభు ఇలాగా ఎలాగ సాధ్యమైంది అనే దానికి ఏమండి నమ్మశక్యం కాదు. ఎందుకంటే మనుషుని యొక్క జ్ఞానానికి దేవుని జ్ఞానము ఎర్రితనముగా ఉన్నదని మనకి మొదటి కొరింథీ పత్రికలో మన సాక్ష్యం ఇస్తుంది. వెరసి ఇప్పుడు రోమాపత్రిక మొదటి అధ్యాయము, రోమాపత్రిక తొమ్మిది ఐదు ప్రకారముగాను, ఆ లూకా రెండు నలభై రెండు ప్రకారముగాను ఈ మూడు రెఫరెన్స్ని ఆధారం చేసుకొని ఏమండి ఇక్కడ విజయ్ ప్రసాద్ రెడ్డి మాట్లాడాడు. నేను ఇక చెప్పబోతున్నాను, ఎన్నో రిఫరెన్సులు ఉన్నాయి. ఈ మూడు రిఫరెన్సులకి యాంటీ వైరస్గా నేను ఒక అంటే యాంటీ వైరస్ అని దేనికన్నానంటే ఏమండి, దీర్ఘ యాధులు రాకుండా, మరి అనేక రకాలైన యాధులు మన మీదకి రాకుండా పసిపిల్లలకి యాంటీవైరస్ చిన్నతనంలోనే పోలియో చుక్కలని ఆ ఒక ఇంజక్షన్ ఇస్తూ వస్తారు. ఎందుకంటే పసివారికి ఏదన్నా దీర్ఘవ్యాధి రాకుండా ముందల ముందలగానే ఫస్ట్గా బెస్ట్గా ఉండటానికి ఏం చేస్తారు అంటే యాంటీవైరస్ అనేక రోగాలన్నీ కూడా రాకుండా, ఒకవేళ వచ్చిన వారి మీద ఆ యొక్క ప్రభావం అనేది పనిచేయకుండా ఉండలాగన యాంటీవైరస్ ఇస్తూ ఉంటారండి. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, ముఖ్యమైన సంఘటన నేను మీకు తెలియజేస్తున్నాను. మరియా గర్భవతి అయింది పరిశుద్ధాత్మ ద్వారాగానని మనకి లూకా మరి రెండో అధ్యాయములో స్పష్టంగా మనకి రాయబడి ఉంది. ఆరు ఇరవై ఒకటిలో స్పష్టంగా పరిశుద్ధాత్మని యొక్క సర్వోన్నతమైన స్థితి చేతనే మరియా గర్భవతి అయింది. మరియా గర్భములో యేసు ప్రభు వారు మరియా బ్లడ్ తీసుకోలేదు. ఎందుకంటే అసలు మరిని మరియని నిర్మించిన వాడు కదా. మరియను, మరియ యొక్క నాన్నను, తల్లిని నిర్మించిన వాడు. ఏమండి, దావీదు కుమారుడా, నజరేతు వాడా యేసు అని పిలవ పిలిచినంత మాత్రాన దావీదు కుమారుడిగా ఉన్నాడా? ఏమండి, ఆ యొక్క ప్రవచనాలు నెరవేర్పు కోసము దేవుడు అలాగా పిలువబడ్డాడు. కానీ పిలిచినంత మాత్రాన పోతూ పోతూ ఉంటే నానా అంటాం. ఎవరు? ఆయనలో మనకి నాన్న స్వభావము కనబడింది కాబట్టి మా నాన్నగారు లాగా ఉన్నాడు, నీవు ఉన్నావు, మా తల్లిగా నీవు ఉన్నావు అంటే అమ్మ స్వభావం ఆమెలో కనిపించింది కాబట్టి ఏమండి, అమ్మ మా అమ్మగా ఉన్నావు. మా అమ్మ వంట వంట చేసేటప్పుడు చక్కగా అమ్మ వంట చేసి పెట్టినంత మాత్రాన ఆ అమ్మ మాత్రమే అమ్మ అని పిలవటానికి అర్హురాలు. కానీ ఎవరన్నా ఇళ్ళకు వెళ్ళినప్పుడు అక్కడ అమ్మ రుచికరమైన వంట అక్కడ మనకు కనిపించింది. అంత మాత్రాన అమ్మ నీవు మా అమ్మలాగా వంట చేసావు అన్న మాత్రాన ఆమె మనకి అమ్మగా ఉండలేదు. అమ్మ రుచి అక్కడ మనకి తెలియబడింది. ఓకే, సరే, ఇక నేను కొన్ని రిఫరెన్స్లు చూపిస్తాను, ఎందుకంటే మనకి చాలా తక్కువ ఉంది. అనేక రకాలైన చెత్త చూస్తానికి ఇష్టపడతారు కానీ దేవుని యొక్క వాక్యమును వినటానికి మటుకు ఇష్టపడరు. ఇది మానవుని యొక్క స్వభావం కలిగిన నైజం, ఆదాము నుంచి వచ్చిన బ్లడ్ కాబట్టి. ఇప్పుడు నేను చెప్పిన మూడు రిఫరెన్సులు ఎవరు? విజయ్ ప్రసాద్ రెడ్డి రోమా పత్రిక మొదటి అధ్యాయమును, రోమా పత్రిక తొమ్మిదో అధ్యాయమును ఐదు ఏడో వచనములో ఉన్న ప్రకారముగా, లోక ఆ రెండు నలభై ఆ లోక రెండో అధ్యాయము నలభై, తర్వాత లోక నాలుగో అధ్యాయము ఇర నలభై ఇరవై రెండు ప్రకారముగా ఇక్కడ మనకి నాలుగు నలభై రెండులోను ఈ విజయ్ ప్రసాద్ రెడ్డి మాట్లాడాడు. ప్రసన్న వేద నొప్పులు వచ్చినప్పుడు అని అన్నట్లుగా ఆయన చెప్పడం జరిగింది. ఇక నేను వెరసి మూడు రిఫరెన్స్లేమో ఆయన చెప్పినట్లుగా ఉన్నది. సరే, దీనికి విరుగుడుగా యాంటీ వైరస్ అన్నాను కదా, నేను ఈ మూడు రిఫరెన్సులని పక్కన ఉంచితే ఇక నేను చెప్తున్నాను చూడండి. లోక రెండో అధ్యాయము ఆరు ఇరవై ఒకటో వచన ప్రకారముగా, లోక ఆ మార్కు సువార్త ఆరో అధ్యాయము మూడో వచనం ప్రకారముగా, మరి యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఐదు ప్రకారముగా, ఇవన్నీ కూడా యాంటీ వైరస్ అండి. అంటే విజయ్ ప్రసాద్ విజయ్ ప్రసాద్ రెడ్డికి ఇవన్నీ కూడా ఆయన చెప్పిన మాటలకి ఏకీభవించట్లేదు. యేసు పరిశుద్ధుడని తెలియజేస్తున్న వచనాలు నేను చూపిస్తున్న రిఫరెన్సులు నేను చూపిస్తున్న రిఫరెన్సులు యేసు పరిశుద్ధుడు, ఆయన మరియా బ్లడ్ని తీసుకోవడానికి ఆయన అతీతుడు, ఆయన సర్వశక్తి కలిగిన వాడు. ఏమండి, విజయ్ ప్రసాద్ రెడ్డి చెప్పిన ప్రకారముగా యేసు పరిశుద్ధుడు కానేరుడు. ఎందుకంటే ఆయన ఆదాము శరీరాన్ని తీసుకుంటే ఆదామే ప్రథముగా పాపిగా ఉన్నాడు. ఆ యొక్క పాప స్వభావము ఆయనలో పనిచేయలేదు కదా, మనలో పనిచేస్తుంది. మనం ఇంకనూ ఆయనకు దూరస్తులుగా ఉండగానే మనల్ని బ్రతికించడానికి అపరాధముల చేత పాపముల చేత సచ్చిన వారిగా మనం ఉండని కారణాన్ని బట్టి ఆయన మనల్ని బ్రతికించడానికి ఆయన వచ్చాడని ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయంలో చెప్పబడింది. ఏమండి, మనము పాప స్వభావం కలిగిన వారమని మనం ఒప్పుకోవచ్చు. మనలో మన అమ్మా నాన్న ఇద్దరు బ్లడ్ మనలో పనిచేసింది, కానీ యేసు ప్రభు వారిలో మరియా బ్లడ్ పనిచేయలేదని ఇప్పుడు నేను చూపిస్తున్న రిఫరెన్స్లన్నీ కూడా. సరే, ఇంకా చూస్తే ఆ మత్తయి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనం ప్రకారమును, అపొస్తలుల కార్యములను ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం ప్రకారమును, హెబ్రీ పత్రిక తొమ్మిది పన్నెండు ప్రకారమును, హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము పన్నెండు ప్రకారముగాను, మరి హెబ్రీ పత్రిక పది ఐదు ప్రకారముగాను, ఏమండి యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగు ప్రకారముగాను, ఏమండి మొదటి తిమోతి పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనం ప్రకారముగాను, ఏమండి ఇంకా అయిపోలేదండి, ఇంకా చాలా ఉంది రిఫరెన్సులు చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయ యోహాను రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనం అంటుంది, తురిబోధకులని ఎత్తి చూపిస్తుంది ఈ యొక్క రిఫరెన్స్. అదే యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఏమండి రెండో వచనం ప్రకారముగాను, యేసు శరీరధారి వచ్చినని ఏ ఆత్మ నమ్ము నమ్మునో అది దేవుని సంబంధి. యేసు ప్రభు వారు శరీరం ధరించుకోలేదని, యేసు ప్రభు వారు మరణము కాలేదని, అసలు పునరుద్ధానమే లేదని చెప్పే ఆత్మని మీరు నమ్మవద్దు.
మీరు నమ్మవద్దు సుమి, ఎందుకంటే వాడు అపవాది యొక్క సంబంధి, వారు దుర్బీజము ద్వారాగా పుట్టినవాడే గాని దేవుని మూలముగా పుట్టినవాడు కానేరుడని కరాఖండంగా ఈ యొక్క రెఫరెన్స్ ఖండిస్తుంది. మరి విజయప్రసాద్ రెడ్డిని మనం ఏమనుకున్నాం? ఇవన్నీ రెఫరెన్స్లు చూపించాను కదా, విజయప్రసాద్ రెడ్డి చూపించిన రెఫరెన్స్లు ఎన్ని ఉన్నాయి? ఒక మూడు లేక నాలుగు వచనాలు పెట్టుకోండి, నాలుగు రెఫరెన్స్లు పెట్టుకోండి. ఈ నాలుగిటికి నేను చూపించిన రెఫరెన్స్లు ఎన్ని ఉన్నాయి చూడండి, ఇక్కడ నుంచి చూపిస్తాను. గలతీ పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఆరో వచన ప్రకారమును, ఇరవై ఏడో వచన ప్రకారమును, ఏమండి, యోహాను సువ యోహాను రాసిన పత్రిక ఐదో అధ్యాయము, మొదటి యోహాను రాసిన పత్రిక అండి, ఐదో అధ్యాయము ఆరో వచన ప్రకారమును, ఏమండి, నీళ్లు పరలోకము నుండి వచ్చినవి మూడు కలవని, నీళ్లు రక్తము ఆత్మ అని ఇక్కడ స్పష్టంగా చెప్పబడి ఉంది. ఏమండి, ఇన్ని రిఫరెన్సులు ఉన్నాయి, ఇంకా చాలా రిఫరెన్సులు ఉన్నాయి. ఏమండి, ఇన్ని రిఫరెన్సులు అన్నీ కూడా విజయప్రసాద్ రెడ్డికి వ్యతిరేకంగా ఏకీభవించకుండా యాంటీ వైరస్ అంటే రోగము రాకుండా చేస్తున్న మెడిసిన్. ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి విజయ్ ప్రసాద్ రెడ్డి దుర్బోధకుడు అన్నారా సత్యబోధకుడా? నేను చూపించిన రెఫరెన్సుల ప్రకారముగా విజయప్రసాద్ రెడ్డి ఒకే ఒక వచనం అండి. ఇన్ని వచనాలు కూడా ఇవన్నీ కూడా ఏకీభవిస్తున్నవి ఒకటే ఒక వచనము. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము, యోహాను పత్రిక యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచన ప్రకారముగా దేవుని సంబంధి యేసు ప్రభు వారు పునరుద్ధానం చెందాలనియు, పాపుల కోసమే వచ్చాడనియు, ఆయన యొక్క రక్తములో పాపము లేదనియు, ఆయన శరీరధారి వచ్చి మనందరి నిమిత్తము ప్రాణం పెట్టాడని ఏ ఆత్మ నమ్మునో అది దేవుని సంబంధి. ఏ ఆత్మ నమ్మలేదో అది అపవాది సంబంధం అని యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనము మనకి కళాఖండిగా తెగగొట్టి చెప్పింది. ఈ మాటల ప్రకారముగా మరి మరియా రక్తము యేసు రక్తములో ఉన్నదా? లేదండి. నీవు నేను బ్రతకాలంటే అమ్మా నాన్న బ్లడ్ కావాలి. మనము జీవించాలి అంటే మనకి తల్లి యొక్క ఉమ్మనీరు మనకు కావాలి. తల్లి యొక్క ఉమ్మనీరు మనకు కావాలి, యేసుకి అవసరం లేదు. ఎందుకంటే పరలోకము నుండి దిగి వచ్చిన వాడు సకల మనుషుల మానవ జాతి అంతటి పాపభారాన్ని మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రె పిల్ల అని యోహాను రాసిన ఆ యోహాను చెప్పాడు. లూకా మూడో అధ్యాయము పదహారో వచనములో యోహాను అన్నాడు, లోక పాపములను మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రె పిల్ల అన్నాడు. ఏమండి, అన్నంత మాత్రాన యోసేపు వడ్రవాణి యేసు ప్రభు వారు యేసు వడ్రవాణి కుమారుడు కాదా అన్నప్పుడు అన్న మాత్రాన యేసు ప్ర- యోసేపు కుమారుడు అన్నంత మాత్రాన యేసు ప్రభు వారి బ్లడ్లో యోసేపు బ్లడ్ ఉన్నదనా? ఏమండి, ఆ మాటకి అర్థము అక్షరార్థంగా అర్థం చేసుకోకూడదు, ఆత్మానుసారంగా అర్థం చేసుకోవడానికి పోరాడాలి. అందుకు పరిశుద్ధాత్మని యొక్క సహాయం కోరాలి. ఈ మాటల చేత నేను చూపించిన రెఫరెన్సులు చాలా ఉన్నాయండి, ఇంకా చాలా బోళీలు ఉన్నాయి. మనకి టైం చాలదు, ఇంకా ఉన్నాయి. నెక్స్ట్ మెసేజ్లో వాటిని మించిన చేస్తాను. ఇప్పుడైతే మెట్టుకి సహోదరుడు విజయ్ ప్రసాద్ రెడ్డి చెప్పిన ప్రకారముగా నేను చూపించిన ఈ రిఫరెన్సులకి చాలా వ్యత్యాసం ఉంది. నేను చూపించిన ఈ రిఫరెన్సులు అన్నీ కూడా యేసు ప్రభు వారిలో మరియ బ్లడ్ లేదు, ఆదాము బెడ్ లేదు, ఆదాము బెడ్ లేదు, దావీదు బెడ్ లేదు, యోసేపు బెడ్ లేదు. ఇంకా మరియా పరిశుద్ధాత్ముని యొక్క ద్వారాగానే ఆమె గర్భవతి అయింది, కన్యక గర్భవతి అయినదని యెషయా గ్రంథము కూడా మనకు సాక్ష్యం ఇస్తుంది. ఏమండి, ఆయన సమాధానకర్త, నిత్యుడగు తండ్రి, ఆయన భుజముల మీద లోక భారము, మనుషుల భారము, ఆయన భుజముల మీద భారం ఉన్నదట. ఏమండి, మనకి యెషయా గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. ఎన్నో రిఫరెన్సులు ఉన్నాయండి. విజయప్రసాద్ రెడ్డి చెప్పిన ఆ యొక్క మూడు రిఫరెన్సులకి ఎన్ని రిఫరెన్సులు ఉన్నాయో ఇవన్నీ కూడా మరియా రక్తము యేసు ప్రభు వారి రక్తములో లేదు అని నేను చూపించిన రిఫరెన్సులు. కాబట్టి మీరు కూడా వీటిని రాసుకోండి. రాసుకొని ఇంకను ఇలాంటి దుర్బోధకుడిని ఖండిద్దాం. ఎందుకంటే దుర్బోధకుడని అనాల్సి వస్తుంది.